అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ చికెన్ బంగాళదుంప కర్రీ. దానికి కావాల్సినవి: 1 కిలో చికెను ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఒక 4 బంగాళదుంపలు చెక్కు తీసుకుని కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. 4 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 4 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారం, పసుపు, ధనియాల పొడి, నూనె, చికెన్ మసాలా. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాం. చికెన్ కర్రీ కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గిద్ది. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయ మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాం కదా, ఇప్పుడు మనం దీంట్లో చికెన్ వేసేసుకుందాం. కలిపేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. చికెన్లో నుంచి వాటర్ ఎలా వచ్చినాయో ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో టమాటాలు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని ఇంకొక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారా టమాటాలు ఎలా మగ్గిపోయినాయో, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం దీంట్లో బంగాళదుంపలు వేసేసుకుందాం. కలిపేసుకుందాం. బంగాళదుంపతో చికెన్ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఇది రైస్లోకైనా వేసుకోవచ్చు, బిర్యానీలోనైనా తినొచ్చు, రోటీలోకైనా తినొచ్చు, అది మన ఇష్టం. బంగాళదుంప ఉడికేంత వరకు ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకుందాం.
కలుపుకుందాం. కలిపేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఒక టీ గ్లాసు వాటర్ పోసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా, మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దాం. చూసారు కదా, ఇప్పుడు మూత తీసేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఉడికిపోయింది చూసారా, బాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా కలిపేసుకుందాం. కూర మనకి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ బంగాళదుంప కర్రీ. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. కలిపేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చికెను బంగాళదుంప కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.